నా పేరు కొమ్మిశెట్టి వెంకటస్వామిశిరావు అండి నేను ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిని వృత్తిరీత్యా న్యాయవాదిని కూడా నేను మామూలుగా గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా సతనపల్లిలో వ్యవస్థీకృత మార్పు కోసం అనేక అవినీతి కార్యక్రమాల మీద పోరాటం చేస్తూనే ఉన్నాను కొడల ప్రసాద్ సుప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తర్వాత అమ్మటి రాంబాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో చేశాను ఎన్నో కార్యక్రమాలు అవినీతి కార్యక్రమాలు ఆధారాలతో సహా రుజువు చేశాను విమర్శించాను ప్రశ్నించాను కానీ ఏనాడు కూడా ఈ విధంగా భౌతిక దాడికి దిగలేదు కనీసం నా మీద ఫేక్ ఐడియల్ సృష్టించి చాలా నన్ను వ్యక్తి వ్యక్తిత్వ హరణానికి కూడా పాల్పడుతున్నారు కూడా మూడింటికి నా ఆఫీస్కి ఒక ఎనిమిది మంది మహిళలు వచ్చారు వచ్చి మాములుగా నేను నోటరీ కోసం వచ్చారేమో అనుకున్నాను మీతో మాట్లాడాలండి అని ఏంటో అంటే మీరు కన్నాగారిని విమర్శిస్తున్నారు కన్నాగారి మీద పోస్టులు పెడుతున్నారు అది ఇలాంటి అంటే నేను చెప్పాను కన్నాగారిని నేను ఎప్పుడూ విమర్శించలేదమ్మా ఇంకా కన్నాగారిని విజ్ఞప్తి చేశాను నేను ఇట్లా మీ పక్కన ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి చెప్తూనే ఉన్నాను అంటే నా దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇది కన్నాగారికి తెలిసి జరిగిందని నేను అనుకోవట్లేదు కన్నాగారి పేరు వాడి ఆయన పక్కన ఎవరో ఎందుకు వ్యక్తి ఈ మధ్య నేను అతని మీద కొన్ని ఆరోపణలు చేశానని చెప్పి అతనే పంపించినట్లాడు వచ్చి బాగా ఒక పది మంది తర్వాత ఇద్దరు ఆడో మంది ఆడవాళ్ళు వచ్చారు ముందు ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు వచ్చారు అందులో ఒక అమ్మాయి ఒక అతను ఇద్దరు మాత్రం చాలా విచక్షణ రహితంగా అసలు కక్ష కొద్దీ అవతల వాళ్ళు ఇలా కొట్టండి అని చెప్తే కొట్టినట్టుగా కొట్టారు ఏది పడితే తీసుకొని కుర్చీలు తీసుకొని బయలులు తీసుకొని అసలు వాటర్ బాటిల్ నాది రాగి వాటర్ బాటిల్ అది తీసుకొని విచక్షణ రహితంగా కొట్టారు అసలు కొంచెం ఉంటే చచ్చిపోయేవాడిని ఏమనిపించింది బాగా బ్లడ్ ఇంజ్యూరీస్ కూడా అయ్యాయి బట్టలు చింపేవి తిరిగిపోయి ఈ చెయ్యి అదే చెయ్యి లేవనట్లేదు నన్ను అసలు బాగా అక్కడికి నేను గంట నరిసేపు పోలీస్ స్టేషన్లో వెయిట్ చేశాను కంప్లైంట్ ఇద్దాం నేను అందరికి నేనే వెళ్ళారు పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళేసరికి నన్ను కొట్టిన వాళ్ళు అక్కడే ఉన్నారు అప్పుడు నేను అనుకున్నాను ఓహో ఇది పీప్లాండ్గా నన్ను కొట్టి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు అంటే అధికార పార్టీ అండదండలు ఉన్నాయి కదా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను అక్కడికి చాలా వెయిట్ చేశాను సీఏ గారు వస్తారని కూర్చోమంటే సీఏ గారు దాచేపలు అని తెలిసి ఇంకా ఎంతసేపు కూర్చోబెడతారు నాకేం నాకేం లేదు బాగా పెయిన్స్ వస్తున్నాయి బాగా నిప్పులుగా ఉంటుంది హాస్పిటల్ జాయిన్ అవుతామని వచ్చాను ఇది జరిగింది చాలా దుర్మార్గమైన విషయం అండి ఇది నిజంగా మా కూటమి ప్రభుత్వం అనుకున్న ప్రభుత్వంలో జరగడం నాకు చాలా బాధగా ఉంది ఇలాంటి జరగటం అనేది చాలా దురదృష్టకరం దీని అందరూ కూడా ఖండించాలని చెప్పేసి ఈ చర్యల్ని ఎమ్మెల్యే గారు కూడా దీని మీద విచారించి తనకు చర్యలు తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను